ప్రకాశం జిల్లా చీమకుర్తి మండలం గాడిపర్తివారిపాలెం గ్రామంలో ప్రకాశం జిల్లా పిడిసిసి బ్యాంక్ చైర్మన్ కామేపల్లి సీతారామయ్య చేతుల మీదుగా ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం లిమిటెడ్ నూతన భవనాన్ని ప్రారంభించారు. ముందుగా గాంధీ జయంతి సందర్భంగా చిత్రపటానికి పూలమాలలు వేసి భవనం యొక్క శిలాఫలకాన్ని ప్రారంభించి రిబ్బన్ కట్ చేసి నూతన భవనంలోకి ప్రవేశించి గదులన్నీ పరిశీలించి సొసైటీ చైర్మన్ జ్యోతి వేణుక మరియు గ్రామ రైతులకు మరియు సొసైటీ సభ్యులు సలహాలు సూచనలు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో Maddipadu market committee chairman Mannam Rajeswari Prasad, మండల తెలుగుదేశం పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కోనంనేని లోకేష్, మండల పార్టీ కార్యదర్శి ఇస్తర్ల ఏడుకొండలు, సంతనూతలపాడు నియోజకవర్గం తెలుగు యువత కార్యదర్శి గమిని ప్రసాద్, గ్రామ నాయకులు నారి పెద్ది వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు.
సొసైటీ కింద హాలు, వెనకాల మొత్తం వాళ్ళు సచివాలయం వాళ్ళు తీసుకుంటారు.
కొంతమంది మహాజన్ సభ్యులు ఉన్నారు ఈ సొసైటీలో. ఆ సభ్యులందరినీ పెట్టుకొని టెన్ పర్సెంట్ ఉంటే చాలు మనకి. వాళ్ళందరి రైతులు సర్కారీ సహకార బ్యాంక్ కాబట్టి మీకు సహకరించేది కాబట్టి మీరు కూడా ఆ సహకారం ఈ బ్యాంక్ మీద ఉంచి రావాల్సిన, ఇందాక మన తిరుపతి స్వామి మెంబర్ గారు చక్కగా ఒక మాట చెప్పారు.
ఈరోజు మన గాడిపర్తివారిపాలెంలో సొసైటీ బిల్డింగు కొత్తగా ఓపెన్ చేయటం జరిగింది. సొసైటీ బిల్డింగు ఈ సొసైటీలో మొత్తం నాలుగు వందల అరవై మంది దాకా సభ్యులు ఉన్నారు. సొసైటీ ఏంటంటే కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉంది ఫైనాన్షియల్గా కానీ, ఇంట్లో అంటే పాత ఈ సొసైటీకి సంబంధించిన వ్యక్తులు సరిగ్గా చేయలేకపోవటం వలన సొసైటీ కొన్ని ఇబ్బందుల్లో ఉంది. అందుకని ఇప్పుడు కొత్తగా సొసైటీ మన త్రీ మెన్ కమిటీ వచ్చింది కాబట్టి దానికి ఇద్దరు సభ్యులు, తర్వాత మన చైర్మన్ కుర్రోడు మంచి ఈ టెక్కీ కాబట్టి సహజంగా డెఫినెట్గా నేను అనుకోవటం ఏంటంటే సొసైటీ బాగుంటుంది. నేను కూడా ఇక్కడ మన సీఈఓ గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో ఏమేమి ఉన్నాయి అంటే ఇక్కడ ఏమి ఎంతమంది సభ్యులు ఉన్నారు, ఆ లోనింగ్ ఎంత ఉంది, రావాల్సిన బాకీలు ఎంత ఉన్నాయి, అవన్నీ చూసుకొని జాగ్రత్త చేయమని చెప్పాను. తర్వాత సొసైటీకి కొన్ని అడిగారు, అంటే చుట్టూ ప్రహరీ అవన్నీ. సరే తీర్మానం పెట్టుకొని ఆ తీర్మానం పాస్ చేస్తే మనకి ఆ తీర్మానం తీసుకొచ్చి మన కాపీ ఇస్తే మన సీఈఓ గారితో మాట్లాడి బ్యాంక్లో పెట్టుకొని చేద్దామని చెప్పి చెప్పాను. అట్లనే సొసైటీ ఇంకా సొసైటీ సహకార సొసైటీ కాబట్టి రైతులకు సహకరించటం కోసం ఈ సొసైటీలు ఏర్పడ్డాయి. ఈ సొసైటీలకి ఫైనాన్స్ చేసేది బ్రాంచీలు ఉంటాయి, బ్యాంక్ బ్రాంచ్లు. బ్యాంక్ బ్రాంచ్లకి మెయిన్ డిసిసిబి బ్రాంచ్ ఫైనాన్స్ చేస్తూ ఉంటుంది. సో మనం తీసుకుని రికవరీ చేసుకొని జాగ్రత్తగా చేసుకుంటే సొసైటీకి మంచి బిజినెస్ జరుగుద్ది. అట్లనే నాన్ క్రెడిట్ బిజినెస్లు కూడా చేసుకోవచ్చు. సొసైటీ బాగుంటే గ్యారంటీ ఇస్తుంది మన బ్యాంకు. వాళ్ళు ఫెర్టిలైజర్ బిజినెస్లు కానీ ఇట్లాంటి నాన్ క్రెడిట్ బిజినెస్ ఇక్కడ ఏం మూమెంట్ ఎక్కువ ఉంటుంది అనేది చూసుకుని ఆ ఫర్టిలైజర్స్ బిజినెస్ కూడా చేసుకోవచ్చు. అయ్యే సలహాలు ఇచ్చాం. ప్రసాద్ గారు కూడా మాట్లాడారు, అలానే మన లోకేష్ గారు. సో మేమందరం ఒక వన్ మంచిగా సొసైటీ బాగుండాలి, సొసైటీ బాగా జరగాలి. అట్లానే సొసైటీ సభ్యులు మన చైర్మన్కి ఇద్దరు త్రీ మెన్ కమిటీకి మంచి పేరు రావాలని కోరుకుంటూ, అట్లనే వాళ్ళకి మంచి పేరు వస్తే మాకు మంచి పేరు వస్తుంది, అట్లనే సొసైటీ బాగుపడుతుంది, మా బ్యాంక్ కూడా బాగుంటుంది అని కోరుకుంటూ, అట్లనే మన సొసైటీ తరఫున గ్రామ ప్రజలకి, అట్లనే ఎల్పావులూరు, తర్వాత మిగతా శివరాంపురం, ఈ రంగసాయిపాలెం అన్ని గ్రామ ప్రజలందరికీ కూడా నా విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తాను.
సొసైటీ సభ్యులందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు. ఈరోజు ఇక్కడ నూతన భవనం ప్రారంభోత్సవానికి మన అధ్యక్షుడు పిడిసి బ్యాంక్ చైర్మన్ డాక్టర్ గారి పేరు చేతుల మీదుగా చేయడం అనేది ఎంతో సంతోషకరమైన విషయం. ఈ యొక్క మన మంచి చైర్మన్ మనకి ఉన్నారు కాబట్టి వారి ఆధ్వర్యంలో ఈ గాడిపర్తివారిపాలెం సొసైటీ బాగా అభివృద్ధి చెందాలని, ఈ యొక్క సొసైటీ నుంచి రైతులందరూ కూడా అన్ని రకాలైన సేవలను పొంది వాళ్ళు ఉపయోగించుకోవాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను.
సొసైటీ తరఫున గ్రామ ప్రజలకి అందరికీ దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మంచి పండగ రోజు, మంచి భవనం, మంచి కార్యక్రమం, మన మన మంచి చైర్మన్, అన్నీ మంచి జరుగుతాయని చెప్పేసి ఆశిస్తూ మళ్ళీ ఒకసారి దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.